ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇప్పుడు చూపించే వీడియో ఏది అంటే చిలకల గట్టు. చిలకల గట్టు అంటే దాన్నే మనము పులుల గుహ అని కూడా అంటాం, పులి మడుగు అంటాం, పులులు దాహం తాగేటటువంటి ప్లేస్ అంటాం. సో చిలకల గట్టు అలాంటి దివ్య ప్రదేశం ఎక్కడ ఉందనేది మేము క్లారిటీ చెప్తా. చాలా డేంజర్ అయిన ప్లేస్. మామూలు టైంలో అయితే పులులు తిరుగుతాయి అక్కడ. సో జాతర టైంలో అంటే మనకు అవేం కనిపించవు, కానీ మామూలు టైంలో చాలా రిస్కే. అండ్ ఆ గుహల నుంచి ఒక వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేవి పులులు తాగేదంట వెనకట. అంటే జాతర లేని టైంలో కూడా పులులు వచ్చి తాగుతాయి అని చెప్పేసి ఇక్కడ గిరిజనులు చాలా వరకు జాగ్రత్తలు చెప్తారు మనకి. అండ్ ఇంకోటి ఏంటి అంటే అమ్మవారు స్వయంగా కుంకుమభరణి రూపంలో వెలిసిన ప్రదేశం అనేసి అక్కడ చిలకల గట్టు కనిపిస్తుంది కదా నా వెనుక, చిలకల గట్ట, చిలకల గుట్ట, చిలకలయ్య గట్టు అని కూడా అంటాం దాన్ని. సో ఆ ప్లేస్లో అమ్మవారు కుంకుమభరణి రూపంలో అటు సైడ్ వెనుక వైపు భాగాన ఒక చిన్న గుహలో వెలిసిర్రు. జాతర టైంలో సారలమ్మ తల్లి గద్దెకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది. అమ్మవారిని బాంబులతో కానీ ఇట్లాంటి ప్రదేశంలో తీసుకొని రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇట్లాంటి ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇంకా ముందు ముందుకు వెళ్ళిపోదాం, ఓకేనా? నాతో పాటు మీరు రండి. ఫ్రెండ్, మనం ఎట్టకేలకి చిలకల గట్టు దగ్గరికి వచ్చాము. సో చిలకల ప్లేస్ అది నేను చెప్పినా కదా, అమ్మవారు స్వయం కూడా ఇక్కడ పైన వెలిసిరని ఆ ప్లేస్. తర్వాత నేను వాటర్ అని చెప్పినా కదా, పులులు తాగే వాటర్, లేకపోతే అమ్మవారు స్వయంగా అంటే ఇక్కడ నుంచి వాటర్ అనేది అమ్మవారి యొక్క తీర్థంగా భావిస్తారు. సో నా వెనక రండి, నేను చూపిస్తాను. ఇయ్య అన్న కంటిన్యూ. మీరే చూసుకుంటారా అన్న? కంటిన్యూ అది. మరి ఏం చేద్దాం అమ్మా, నచ్చితే మళ్ళా
ఆడికే పో, ఆడికే పో.
ఐదు ఒకటేనా?
ఇది ఒకటే. ఆమె సమ్మక్క, ఈమె సారలమ్మ.
అంతేనా?
తల్లి బిడ్డలు. అగో ఆ పైపు బీకేసిండు, ఎవరు బీకేసిండో తెలుస్తలేదు కానీ.
ఇదా, ఇప్పుడే పట్టుకుందాం దాన్ని. ఫస్ట్ అది చదువుకున్నాడు కూడా. అవును రైట్, ఫస్ట్ మెయిన్ ఇదే.
అసలైన తల్లి ఈమె.
అక్కడ నుంచి లోపల అక్కడి నుంచి వస్తే వాటర్ ఆ పైన నుంచి వస్తాయి. ఆ గుహ అక్కడ ఉంటుంది, ఆ గుహకి వెళ్ళి వాటర్ వస్తుంది. ఓకేనా? ఇది సార్ దగ్గర దగ్గర. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎందుకు వచ్చిన ఈ బాటిల్ ఎందుకు అనుకుంటారు కదా, ఈ బాటిల్ అనేది ఈ తీర్థాన్ని మనం చాలా పవిత్రంగా భావిస్తాం. సో ఇవి ఇంటికి తీసుకెళ్ళి చల్లుకోవడం కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు తాగడం వల్ల కానీ అనారోగ్యం ఉంటే ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి దీనికి.
పొలాలల్లో అన్నిట్లో చల్లుకోవచ్చు. అమ్మవారి నీళ్ళ పాత్ర, స్వచ్ఛమైన నీళ్ళు అమ్మవారి నీళ్ళు.
సో ఇది ఫోటో.
బాటిల్ తెస్తలేదా?
మీదే మోక్షం, మీకే పుణ్యం ఉంటుంది.
ఒక బాటిల్ ఇరా డాడీ, వాటర్ తాగిస్తా.
అది బయట.
నీకే ఇస్తారు డాడీ, పట్టిస్తా, నీకే పట్టుకుంటా.
మళ్ళీ నీకు ఇచ్చేస్తారులే.
నాకేమవద్దు బాటిల్, నా ఆటోలు లేవా? నేను కిందికి వచ్చిన.
బండి తాళం వేసినాం కదా మనం.
వచ్చిందిలే, అక్కడికి వెళ్ళి పట్టుకొని చేతులతో పట్టుకొని తాగు. తాగిన తర్వాత నాకు ఇవ్వు డబ్బులు.
సగం సగం తాగండి.
నాకు వద్దు, వచ్చిన తర్వాత. వాటరు.
మాదేమో స్టీల్ బాటిల్.
బాటిల్ అవి బయటికి తాగం నీళ్ళు.
ఏం కాదు, వాటర్ మంచిగా తాగి.
ఇప్పుడు ప్రజెంట్ చిలకల గుట్ట దగ్గర ఉన్నాం. అమ్మవారిని తీసుకొచ్చేటటువంటి ప్లేస్ ఇదే. ఇటు నుంచెల్లే అమ్మవారిని తీసుకొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇంకా చూడండి మీరు, సమ్మక్క తల్లిని తీసుకొచ్చేటటువంటి ప్లేస్ ఇది అన్నమాట. ఏంటంటే ఇది అమ్మవారు రేపు వస్తుంది అనంగా, అంటే ఈరోజు రేపు వస్తుంది అనంగా ఈ వీళ్ళందరూ పూజారులు, ఒగ్గు పూజారులు కానీ, గిరిజన పూజారులు కానీ, ఒడ్డె పూజారులు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు అంటే, ఎవరైతే సమ్మక్క తల్లి తీసుకొచ్చేటువంటి వ్యక్తి చాలా పవిత్రంగా, చాలా నియమ నిష్టాలతో ఉంటాడు. ఆయనను తీసుకొని ఏం చేస్తారు అంటే ఫస్ట్ ఆ చిలకల గుట్ట పైకి తీసుకెళ్తారన్నమాట. తీసుకెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు వాళ్ళు. మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడ చాలా రకాలమైన పూజలు అనేవి చేస్తారన్నమాట. సో మా తాతలు ముత్తాతలు చెప్పేది ఏంటి అంటే, అమ్మవారిని పిలవడానికి చాలా వరకు ట్రై చేస్తారు వీళ్ళు. అక్కడికి వెళ్ళి అమ్మవారు రామ్మ, జాతర వచ్చింది, నీ దగ్గరికి రావాలి, అందరికీ నీ యొక్క ఆశీర్వాదం, నీ యొక్క దర్శన భాగ్యం కలగాలంటే నేను రాను అని చెప్పేసి అమ్మవారు చాలా అంటే ఇబ్బంది పెడుతుంది అంట రావడానికి. సో వీళ్ళు పూజలు చేయంగా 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 అమ్మవారు ఒకటేసారి ఆయన మీదకి పునకమై ఆవహించి ఒకటేసారి ఆయన ఆ గుహ లోపలికి వెళ్ళిపోతారన్నమాట. సో గుహ లోపల ఈ కుంకుమాన్ని ఎక్కడ పెట్టినా అని చెప్పేసి ఆ తీసుకొచ్చే వ్యక్తికి కూడా తెలియదు అనమాట. ఎందుకంటే అమ్మవారు ఆవహించిన తర్వాతనే ఆమె పోయి తీసుకురావాలి. ఆమె ఎక్కడ పెట్టిందో ఆమెకే తెలుసు కాబట్టి సో ఆమెను తీసుకొస్తుంది అన్నమాట. సో అక్కడ ఆమె ఆవహించేంత వరకు వెయిట్ చేస్తూనే ఉంటారు వీళ్ళందరూ కూడా. అమ్మవారు పునకమయ్యే రాక పూజలు చేస్తూనే ఉంటారు. ఆ అమ్మవారికి కొన్ని రకాల పూజలు చేస్తారంట. ఇలా గిరిజన సంప్రదాయ ప్రకారం కొన్ని రకాల బలులను కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో అవన్నీ ఇచ్చిన తర్వాత అమ్మవారిని శాంతింపజేసి, అమ్మవారికి శాంతింపజేసిన తర్వాతనే అమ్మవారిని తీసుకొని గుట్ట కిందికి ఎంటర్ అవడంతోనే ఇక్కడ ఈ జిల్లా కలెక్టర్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, నియోజకవర్గం ఎమ్మెల్యే అండ్ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు వీళ్ళందరూ కూడా అమ్మవారికి స్వాగతం పలుకుతారు అన్నమాట. సో అమ్మవారికి తెలుసు కదా ఏ విధంగా స్వాగతం పలుకుతారో. గన్స్ ఒకటేసారి 2 రౌండ్స్ ఎస్పీ కానీ లేకపోతే కలెక్టర్ కానీ, కలెక్టర్ ఒక 2 రౌండ్లు, ఎస్పీ ఒక 2 రౌండ్లు, తర్వాత ఎస్ఐ కూడా ఇక్కడ ఉన్న ఎస్ఐలు కానీ మంత్రులు కానీ ఒక రౌండ్ అనేది వేసి అమ్మవారికి ఘనంగా స్వాగతం పలికిస్తారు. సో అప్పుడు ఈ ప్రదేశం అంతా చాలా కిక్కిరిసిపోయి ఉంటుంది కాబట్టి మీకు నేను ఇప్పుడు చూపెట్టాలనే ఉద్దేశంతో ఇదే గేట్ నుంచి అమ్మవారిని తీసుకొని వస్తారు. ఈ లోపల నుంచి తీసుకొచ్చే టైంకి ఇక్కడ ఉన్న ప్రదేశం అంతా కూడా చాలా జనసంద్రంగా మారుతుంది. చాలా వరకు చాలా పబ్లిక్ ఉంటారు. అమ్మవారు వచ్చేటప్పుడు చాలా ఉగ్రంతో వస్తుంది కాబట్టి అమ్మవారికి ఎదురుగా ఎవరు వెళ్ళరు. అమ్మవారు వచ్చే టైంకి ఈ చిలకల గట్టు ముందు ఉన్నటువంటి ప్రదేశానికి ముగ్గులు వేసి ఎవరైతే కోళ్ళు కానీ మేకలు కానీ మొక్కుకున్న ఏం చేస్తుందో అప్పటికి అమ్మవారికి మొక్కులు సమర్పించుకొని ఉంటుంది అన్నమాట. ఇదంతా ఒక రక్త మడుగులాగా మారిపోయి ఉంటుంది. ముగ్గులు ఒక్కొక్క రకాల కలర్స్ ముగ్గులు కూడా వేస్తారు అమ్మవారికి. కొంతమంది బోనాలు కూడా ఇక్కడ చేస్తారు, అంటే బోనం కానీ పాయసం కానీ ఇట్లాంటివి కూడా చేసి పెడతారన్నమాట. ఒడి బియ్యాలు కూడా పోస్తారన్నమాట. సో ఇట్లాంటివి చాలా జరుగుతాయి. ఇది చాలా పవిత్రమైనటువంటి చిలకలగుట్ట ప్రదేశం. నేను కూడా లోపలికి వెళ్దామని చాలాసార్లు ట్రై చేసిన, కానీ చాలా వరకు ఇక్కడ ఏంది అంటే మీరు వెళ్ళొచ్చు, వెళ్ళడానికి ఇబ్బంది లేదు. అంటే వేరే వాళ్ళు ఈ రూట్ నుంచి కాకుండా వేరే రూట్ నుంచి వెళ్ళొచ్చు, కానీ చాలా వరకు మృగాలు ఉంటాయి అక్కడ. అంటే పులులు కానీ ఏదైనా ఉండొచ్చు, కానీ ఏది రెస్పాన్సిబుల్ ఏదైనా కూడా జరగచ్చు, చెప్పలేము. ఎందుకంటే అవన్నీ కూడా అమ్మవారికి రక్షణగా ఉంటున్నాయని చెప్పేసి కొంచెం చెప్పడంతోనే మేము అందుకని అక్కడికి వెళ్ళలేకపోయినాం. ఇక్కడ వరకైతే ఈ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మ్యూజియం కాడికి వెళ్ళిపోదాం. మేడారం సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క మ్యూజియం అంటే అమ్మవార్లు వాడినటువంటి ఆభరణాలు కానీ, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఏమేమి జరిగింది, అక్కడ సిచ్యువేషన్ బట్టి అమ్మవారు ఎప్పుడు ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, అంటే అట్లా అక్కడ ఉన్న ఆ టైంకి అవైలబుల్ ఉందా అని చెప్పేసి ఒక రూపాత్మక చిత్ర కళ నిర్మాణం అనేది అక్కడ ఉంటుంది. అది చూపిస్తా మన నెక్స్ట్ వీడియోలో. అది ఉంటుంది, ప్లస్ అమ్మవారి యొక్క గద్దెలు ఉంటాయి. ఇవన్నీ దర్శనం చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమైపోతుంది. నెక్స్ట్ అక్కడికి వెళ్దాం. ఆ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. లవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్న వెళ్ళిపోదామా?
వెళ్ళా.
ఓకే.